హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే వర్షం ఏం లేదు, వాతావరణం మామూలుగానే ఉంది, ఎండ అయితే వస్తుంది. ఇంకా బయట కసువులు అయితే ఊడ్చాను. కసువులు ఊడ్చి గచ్చు మొత్తం నీట్గా కడిగేసి ఇంకా ముగ్గు అయితే వేసాను. తర్వాత ఇంకా వెంటనే అంట్లు అయితే కడుగుతున్నాను. అంట్లు ఈరోజు కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. టిఫిన్ తిన్న అంట్లు కూడా లేవు, కానీ నైట్ అంట్లు అయినా కానీ కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. నిన్న దోశల పిండి వేసాను. దోశల పిండి వేసిన మిక్సీ జారు అన్నీ కొంచెం అంట్లు ఎక్కువగానే ఉన్నాయి. నిన్న హెన్నా కలిపాను నైట్, టీ డికాషన్ అవన్నీ పెట్టి వడపోసాను కదా, ఆ గిన్నెలు గ్లాసులు అవి కూడా ఉన్నాయి. అందువల్ల కొంచెం అంట్లు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. ఈరోజు టిఫిన్ అయితే దోశలు. ఇంకా దోశలు అంటే మనకు అంట్లు అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. అంట్లు అనేవి సింపుల్గా ఈజీగా కడిగే మామూలుగా నేను పాటించే టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అంట్లు రుద్దే పీచు ఉంటుంది కదా గ్రీన్ కలర్ది, ఆ పీచు పెట్టి అయితేనేమో ఇంకా నార్మల్గా అంట్లు ఉంటాయి కదా, ప్లేట్లు పళ్ళాలు అంటే ఎక్కువ కష్టం లేకుండా రుద్దే ఉంటాయి కదా, ముందు అవి అయితే అంతవరకు రుద్దుతాను. కొంచెం మనకి ఎక్కువగా కష్టంగా రుద్దే ఉంటాయి చూడండి, పెరుగు గిన్నెలు, అన్నం గిన్నెలు, ఈ మిక్సీ జార్లు. మిక్సీ జార్లకు కూడా పిండి అనేది అడుగున మొత్తం బ్లేడ్ కంటుకొని ఉంటుంది. ఒక్కొక్కసారి అందులో కొన్ని వాటర్ పోసి మళ్ళీ మిక్సీకి వేసామనుకోండి పిండి మొత్తం వచ్చేసిద్ది, కడగటానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. కానీ అన్నిసార్లు అలా చేయం, ఒక్కోసారి బద్ధకం వచ్చేసిద్ది. ఇలాంటివి కొంచెం కష్టంగా కడిగే అంట్లన్నీ లాస్ట్లో అయితే కడుగుతాను. ముందు సింపుల్గా ఈజీగా కడిగే అంట్లన్నీ ముందైతే కడిగేస్తాను. ఇంతవరకు మొత్తం రుద్దేసి తర్వాత వాటర్ పోసి మొత్తం నీట్గా అయితే కడుగుతాను. కడిగి అవి కడగటం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఈ అంట్లు ఉన్నాయి కదా, ఇవైతే స్టీల్ కబ్బర పెట్టి రుద్దేస్తాను. అప్పుడు అంట్లు కడగటానికి నాకు చాలా ఈజీగా అనిపించిద్ది. ఇంకా టిప్ ఏం లేదులే కానీ అంటే నేను ఫాలో అయ్యేదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏ టిప్పులు అవసరం లేదండి, మనం అంట్లు కడిగేటప్పుడు ప్రతి ఒక్క వస్తువుని కొంచెం లేట్ అయినా సరే నీట్గా గట్టిగా అదింపెట్టి రుద్దుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి. మనం ఒక గిన్నెను పొయ్యి మీద పెట్టిన దగ్గర నుంచి దాన్ని రుద్దేంత వరకు ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ మాడనీయకుండా చూసుకోవాలి. తర్వాత మనం రుద్దేటప్పుడు కూడా కొంచెం అదిం పెట్టి రుద్దుకున్నామంటే అంట్లు అనేవి చాలా నీట్గా ఉంటాయి. వాటికి మనం ఎటువంటి చిట్కాలు పాటించాల్సిన అవసరం అయితే ఉండదు. నేనైతే ఇలానే ఫాలో అవుతాను. అంట్లు రుద్దుకునే పీచులు మన సబ్బు కంటే ముందే అరిగిపోతాయి. అలాంటప్పుడు సగం రుద్దిన తర్వాత ఏమైందంటే, సగం రోజులు రుద్దిన తర్వాత పీచు అనేది అరిగిపోయిద్ది, రుద్దటానికి కొంచెం లేట్ అయ్యిద్ది. అలాంటప్పుడు మనం కొత్త పీచు అయినా కొనుక్కోవటం, లేదనుకోండి పాత పీచులు ఉంటాయి కదా, అవి రెండు కలిపి రుద్దామనుకోండి అప్పుడు ఈజీగా ఉంటాయి, మనకు రుద్దటానికి కూడా తేలిగ్గా ఉంటుంది. అంట్లయితే నేను ఈ ప్రాసెస్లో రుద్దుతాను, నాకైతే చాలా ఈజీగా అనిపించిద్ది. ఎన్ని అంట్లు రుద్దినా కూడా నాకైతే కష్టం అనిపించదు. ఇంకా తర్వాత అంట్లు మొత్తం రుద్దేసిన తర్వాత బట్టలు అయితే ఉతుకుతున్నాను. బట్టలు కూడా అంతేనండి, లైట్గా సబ్బు అయితే పెడతాను. సర్ఫ్లో నానబెడతాను కదా, ఎక్కువ సబ్బు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు, ఏదో లైట్గా పెడతాను. కొన్ని బట్టలకైతే అసలు సబ్బు పెట్టకపోయినా అవసరం ఉండదు. కాకపోతే నాకు ఇంకా అలవాటు, సబ్బు పెట్టి బ్రష్ కొడితేనే బట్టలు ఉతికినట్టు అనిపించిద్ది.
నార్మల్గా మామూలు బట్టలు అయితేనేమో బ్రష్ కొట్టేసి వదిలేస్తాను. కొన్ని బట్టలు మందంగా ఉంటాయి కదా, ఇంకా పిల్లలే అయితేనేమో మురికి ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు బయటకు ఆడుకోవడానికి వెళ్తారు కదా, ఇంకా అలాంటివి అయితేనేమో బండకేసి రెండు బాదులు అయితే బాదుతాను. ఇంకా ఇలా సింపుల్గానే ఉతుకుతాను. ఏ లిక్విడ్లు కానీ ఏమీ ప్రత్యేకంగా అయితే నేను అసలు వాడను. ఉతికేటప్పుడు బట్టలకు ఏదైనా మరక కనిపించినాయి అనుకోండి, ఆ మరకున్న కాడ కొంచెం సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి మామూలుగా చేత్తో నలిసి ఉతికాను అనుకోండి, మరక అనేది శుభ్రంగా పోయిద్ది. ఇంకా మొండి మరకలు ఉన్నాయి అనుకోండి, ఇంకా అప్పుడు తప్పదు, మనం ఏదో ఒక చిట్కా పాటించాల్సిందే. బట్టలు కూడా మొత్తం అయితే ఉతికేసాను. ఉతికేసి జాడిచ్చేసి గోడ మీద వేస్తాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నా. నవీన్ అయితే పాలు తీసుకొచ్చాడు. ఇంకా పాలు కాగబెడదామని ఇంక ఇదిగోండి పాల గిన్నె అయితే పొయ్యి మీద పెడుతున్నాను. ముందు పొయ్యి మీద పాలు పెట్టాను అనుకోండి, ఇంకా టిఫిన్కి కావాల్సిన అన్నీ రెడీ చేసుకుంటా. ఇక్కడే వంటగదిలోనే ఉంటాను కదా, ఇంకా నేను ఆ పనులన్నీ చూసుకునేటప్పటికి పాలు కాగుతూ ఉంటాయి. గ్యాస్ అనేది బాగా సిమ్లో పెడతాను. బాగా సిమ్లో పెట్టి కాగబెట్టుకుంటే పాలు మేగడ అనేది ఎక్కువగా వచ్చిద్ది, పాలు అడుగును కూడా మాడకుండా వాసన రాకుండా ఉంటాయి. గ్యాస్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, పాలు కాటు వాసన అంటారు. ఆ వాసన వచ్చినాయి అంటే పెరుగు తినాలనిపించదు, పాలు కూడా బాగుండవు, ఇరిగిపోయినట్టుగా ఉంటాయి. మేగడ ఎక్కువగా కట్టి వెన్న ఎక్కువగా రావాలంటే ఇది ఒక సింపుల్ ట్రిప్ అని చెప్పుకోవచ్చు. గ్యాస్ అనేది బాగా సిమ్లో పెట్టుకొని పాలు ఎక్కువసేపు కాగబెట్టుకోవాలి. ఈరోజు కూరకైతేనేమో ఇంకా పప్పు చేస్తున్నాను, టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఇంక ఇదిగోండి కందిపప్పు అయితే నానబెట్టాను. పప్పు కూడా అయిపోయినాయి, సరుకులు కూడా చాలా వాటికి అయిపోవచ్చినాయి. ఇంకా ఒక్కొక్కటి కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని అయితే అయిపోయినాయి, చాలా వాటికి అయిపోయినాయి. ఇంకా సరుకులు అయితే తెప్పించాలి. పప్పు అయితే కడిగేసి కొన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టాను. ఇంకా నానతాయి కదా, పప్పు ముందే కడిగి పెట్టుకోవాలి. నానిన తర్వాత కడిగామనుకోండి అందులో ఉన్న పోషకాలు మొత్తం నీళ్ళ ద్వారాగా బయటికి పోతాయి. అందుకని పప్పు ముందు కడిగి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే చట్నీ వేస్తున్నాను. అసలు మిక్సీ గురించి చెప్పాలంటే మిక్సీ పరిస్థితి అసలు మామూలుగా లేదనుకోండి. ఘర ఘర అని సౌండ్ వస్తుంది. ఏదన్నా వేయాలంటే చాలా భయం వేస్తుంది, అసలు విపరీతమైన బీభత్సమైన సౌండ్ వస్తుంది. చట్నీ లేకపోతేనేమో పిల్లలు తినరు, అందుకోసమే ఇంకెలాగలా చట్నీ అయితే వేసాను. ఇంక ఇదిగోండి టిఫిన్కి కావాల్సినవన్నీ అయితే రెడీ చేశాను. దోశల పిండి కలిపి పెట్టాను, చట్నీ వేసి పెట్టేశాను. ఇంక ఈలోపు కసువులు అయితే ఊడుస్తున్నాను. ఈరోజు టిఫిన్ తినకముందే కసువులు ఊడుస్తున్నాను. రోజు అయితే బయట ఒక్కచోటే ఊడ్చేదాన్ని, కానీ ఈరోజు మాత్రం ఇల్లు మొత్తం ఊడుస్తున్నాను. ఇంక ఎలాగో పని అయితే లేదు, కూరగాయలు కట్ చేస్తే పని కూడా లేదు. పప్పు ఇప్పుడే నానబెట్టాను. టిఫిన్ కావాల్సినవన్నీ రెడీ చేశారు. పిల్లలు కూడా ఇప్పుడే టిఫిన్ వద్దు, కొంచెం సేపు ఉన్నాక తింటామన్నారు. ఇంకా టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకులని ఇంక ఇల్లు మొత్తం అయితే నీట్గా కసువులు ఊడ్చుకుంటా వస్తున్నాను. వంటగది కూడా ఊడ్చేసాను. ఇంకా వంట పని మొత్తం అయిపోయిన తర్వాత గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, గ్యాస్ బండ అదంతా క్లీన్ చేసుకొని పొయ్యి అయితే తుడిచిపెట్టుకోవచ్చులే అని వంటగది కూడా కసు ఊడ్చాను. ఇంకా తర్వాత ఇంక ఇదిగోండి ఈ గది అయితే ఊడుస్తున్నాను. టబ్ కుర్చీ అయితే మొత్తం దులిపేశాను. టబ్ కుర్చీలో చూడండి ఎంత డస్ట్ వచ్చిద్దో. ఎప్పుడు కసు ఊడ్చేటప్పుడల్లా వారానికి ఒక్కసారైనా కనీసం టబ్ కుర్చీ ఇదిలిచ్చి కసులు ఊడుస్తాను. ప్రతిరోజు అయితే ఇదిలిచ్చను, కానీ వారానికి ఒక్కసారి అయితే మాత్రం తప్పనిసరిగా ఇదిలిస్తాను.
ఎంత ఇదిలిస్తూ ఉన్నా కానీ డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. పిల్లలు ఏయోటి తింటూ ఉంటారు, అందులో పడేస్తూ ఉంటారు కాగితం ముక్కలని, ఎక్కువ డస్ట్ ఉంటుంది అనుకోండి. ఒక కుర్చీ అయితే ఇదిలిచ్చాను, ఇదైతే రెండో కుర్చీ. ఇంకా దీంట్లో కూడా డస్ట్ ఎక్కువగానే ఉంది. ఇంకా కుర్చీలు మొత్తం ఇదిలిచ్చేసేసి ఇంకా కసువులు అయితే ఊడుస్తున్నాను. ఇందులో కొన్ని వాటర్ కనుక పోసారనుకోండి వాసన వచ్చిద్ది. ఇంకా ఎప్పటికప్పుడు చూసి క్లీన్ చేసుకోవటమే. కూలర్లో కూడా కొంచెం లైట్గా నీళ్లు కారుతున్నాయి, బండ్ల మీద మరకలుగా పడుతున్నాయి. ఇంకా కూలర్లో నీళ్లు కనుక కింద పడ్డాయి అనుకోండి బండ్ల మీద తెల్లటి మరకలు వచ్చేస్తాయి. 2 రోజుల నుంచి కూలర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు, తడికెల్లోకి నీళ్లు రావట్లేదు, అదొక్కటే ప్రాబ్లం అవుతుంది. ఇంకా కూలర్ కూడా పెట్టుకోవట్లేదు. నీళ్ళు అయితే నిండుగా పోసాము, నిండుగా పోసి కూలర్ ఆన్ చేసాము, చల్లటి గాలి రావట్లా. ఏంటా చల్లటి గాలి రావట్లేదు అని చూసేటప్పటికి తడికల మీదకి నీళ్లు రావట్లేదు. తడికల మీదకి నీళ్లు రాకపోతే మొత్తం దుమ్ము అనేది ఎక్కువగా వచ్చిద్ది. ఏంటి దుమ్ము వస్తుంది ఎక్కువగా అని చూసేటప్పటికి ఇంకే తడికలు అన్నీ పొడి పొడిలాడుతూ ఉన్నాయి. ఇంకేం చేస్తా, కూలర్ పెట్టుకోకుండా ఫ్యానే వేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఈ సంవత్సరానికైతే ఇంక రిపేర్ చేయించాములేండి, ఇంకా అయిపోయింది కదా, వర్షాలు కూడా పడతానే ఉన్నాయి, వాతావరణం చల్లగానే ఉంటుంది. ఇంకా వచ్చే సంవత్సరం అయితే చూపించాలి. కూలర్ తీసుకొని కూడా ఎన్నో సంవత్సరాలు కావట్లేదు, పోయిన సంవత్సరమే తీసుకుంది, ఇది రెండో సంవత్సరం వాడటం అంతేను. టబ్బు కుర్చీలో కసువు చూడండి, అసలు ఎంత కసువు వచ్చిందో. 2 టబ్బు కుర్చీల్లో కసువు, చాలా కసువు వచ్చింది. సాయంత్రం పూట కసువు ఒక్కోసారి మూలకు కొట్టేస్తాను. నైటు అన్నం తిన్న తర్వాత మంచాలేస్తా, ఒక్కోసారి కసువులు ఊడుస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు ఏదైనా తిని పడేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఊడ్చిన కసువు అయితే మూలకు కొట్టేస్తాను. ఇంకా ఆ కసువు కూడా వచ్చింది, అందుకనే కసువు ఎక్కువగా ఉంది. ఇల్లు మొత్తం అయితే కసువులు అయితే ఊడ్చేసాను. ఇంకా బండ్ల తుడిచే డ్యూటీ అయితే మా అమ్మాయిది. ఇంక ఇదిగోండి మిక్సీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా మిక్సీ పరిస్థితి, అసలు మిక్సీ పరిస్థితి మామూలుగా లేదనుకోండి. మిక్సీ వేస్తుంటే అసలు ఎంత సౌండ్, పక్కన వాళ్ళకి ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుందో అనిపిస్తుంది, అంత సౌండ్ వస్తుంది. ఎక్కడ మిక్సీ పాడైపోయిద్దో, బ్లేడులు ఎక్కడ ఇరిగిపోతాయో అనిపిస్తుంది, అంత భయం అయితే వేస్తుంది. పిండి కూడా సరిగ్గా మెదగలేదనుకోండి, పలుకులు పలుకులుగా ఉంది. పిండి మెదగటానికి ఎక్కువ సమయం పడుతుంది, పలుకులు పలుకులుగా ఉంటుంది. నిన్నైతే జారు అసలు కాసేపు అంటుకొని పోయింది, అంటుకొని పోయి ఒక 5 నిమిషాల దాకా రాలేదు, తర్వాత వచ్చింది. మిక్సీ వేసేటప్పుడైతే నల్లగా వస్తుంది అనుకోండి, ఇక్కడ లోపల మనం జారు పెడతాం కదా, జారు పెట్టుకునే కాడైతే అసలు నల్లగా మురికి మురికిగా ఎంత మడ్డిగా వస్తుందో. ఇందాక మీకు కర్చీఫ్ చూపించాను కదా, తుడుస్తుంటే కూడా ఈ కర్చీఫ్ నిండా నల్లగా అనుకోండి, జారు ఏదో పాడైపోయింది మొత్తానికి. ఇంకా అలాగే వాడామనుకోండి మిక్సీ పాడైపోయిద్ది. ఇంకా త్వరగా జారు తీసపోయి రిపేర్ చేయించుకోవటమో, ఆ జారు పనికి రాదంటే కొత్త జారు తీసుకోవటమో చూడాలి. మరీ శాంతం పాడైపోయేదాకా ఇంకా అలాగే ఉంటే మిక్సీ పాడైపోయిద్ది. మిక్సీ పాడైపోతే ఇంకా మనకి ఎన్ని డబ్బులు వేస్ట్ అయిపోతాయి, కనీసం 3000 4000 లేనిది మిక్సీ రావట్లేదు.
జారు అనుకోండి ఒక 500 పెడితే జారు వచ్చిద్ది. అందుకని జారు కోసం చూసుకుంటే మిక్సీ పాడైపోయిద్ది. కొత్త జారు తెచ్చుకోవటం బెస్ట్. లేదనుకోండి రిపేర్ చేయొచ్చు అని కొత్త బ్లేడ్లు వేస్తే కొత్త బ్లేడ్లు అయితే వేయించుకుంటాను. ప్రతి ఒక్కదానికి ఒక్క జారే వాడుతున్నాను. పిండి వేసుకోవాలన్నా, చట్నీ వేసుకోవాలన్నా, దేనికైనా కానీ ఒక్కటే జారు వాడుతున్నా కదా, అందుకని త్వరగా రిపేర్ అయితే వచ్చింది. మిక్సీ మీద పక్కన అంతా నల్లంగా మరకలు మరకలుగా ఉంది. పిండి కూడా కొంచెం చింది పడ్డది మిక్సీ మీద. ఇంకా మొత్తం క్లాత్ తీసుకొని అయితే నీట్గా అయితే తుడిచేసాను. జారిలా పాడైపోవటం వల్ల మిక్సీ అనేది రోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నల్లగా మురికి మురికిగా వచ్చి అది మొత్తం మిక్సీ నిండా అయితే పడుతుంది. ఇంకా మిక్సీ మొత్తం అయితే నీట్గా తుడిచిపెట్టాను. నైట్ అయితే హెన్నా కలిపి పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో హెన్నా పెట్టుకోవడానికి నేను కలుపుకునే అయితే మీకు చూపిస్తాను, ఏమేమి కలుపుకుంటానో చూపిస్తాను. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద వేసాను. ఈరోజు లాస్ట్లో కూర చేస్తున్నాను, పప్పే కదా, ఇంకా పెద్ద కష్టం ఉంటుందిగా, అందుకని ఇంకా పప్పు అయితే పొయ్యి మీద వేసాను. ఈలోపు నేను హెన్నా అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ నేను వేసింది పెరుగు, పెరిగేసి కలిపాను. పెరిగేసిన తర్వాత కొంచెం ఇదిగోండి మెంతి పొడి ఉంది కదా, మెంతి పొడి అయితే ఒక స్పూన్ వేసాను. ఇప్పుడైతే నిమ్మకాయ వేస్తున్నాను. నిమ్మకాయ అయితే ఎండిపోయింది అనుకోండి, కట్ చేయడానికి కూడా సరిగ్గా రావట్లేదు, పక్కకు పోతుంది. ఇంకా ఎలాగోలా కట్ చేసి పిండుతున్నాను. పిండుతుంటే కూడా నిమ్మకి చెక్కలు ఉంటాయి కదా, ఇవైతే ఇరిగిపోతున్నాయి. అదిగో చూడండి ఎండిపోయినాయి. ఇంకా ఎలాగోలా రసం కావాలి కదా మనకి, అందుకని మొత్తం అయితే పిండేస్తున్నాను. నిమ్మ చెక్కలు కూడా వేస్ట్గా పడేయకుండా తలకు రుద్దుకోవచ్చు. ఈ మూడు కలిపేసి ఇంకా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్ పెట్టి కలుపుకోవాలి. ఈ హెన్నా మనం పెట్టుకోబోయే ముందు ఇవన్నీ కలుపుకోవాలి. నైట్ ఏమో టీ డికాషన్లో కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకునేటప్పుడు కూడా మనం చిక్కగా కలుపుకోవాలి. హెన్నా కొంచెం లూజ్గా కలుపుకున్నామంటే ఇంకా మొత్తం లూజ్ లూజ్ అయిపోయి మనం పెట్టుకునేటప్పుడు మొత్తం కారిపోతూ ఉంటుంది. నైట్ హెన్నా అనేది బాగా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని ఇంక ఉదయం పూట పెట్టుకోబోయేటప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కొంచెం పెరిగేస్తాము, నిమ్మరసం వేస్తాము, అప్పుడు కొంచెం లూజ్ అయ్యిద్ది కదా. ఇంక ఇప్పుడైతే మనకు పెట్టుకోవడానికి సరిపోయిద్ది. ఒకవైపు పప్పు చూసుకుంటే ఒకవైపు అయితే ఇది కలుపుతున్నాను. కుక్కర్ ఇంకా విజిల్స్ అయితే రావట్లేదు. పాత కుక్కర్లో పాత వస్తువులు ఇంకా అలా వాడతా కాలం గడుపుతా అయితే వస్తున్నాను. విజిల్ పైకి పట్టుకుంటేనే విజిల్ వచ్చిద్ది, లేకపోతే విజిల్ అనేది రానే రాదు. ఇంక ఇదిగోండి హెన్నా అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పుడు మెంతిపొడి అయితే కలపను, కాకపోతే ఇంట్లో ఉంది మెంతిపొడి, మిక్సీకి వేసి ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాను. ఎలాగో ఉంది కదా అని ఒక స్పూను అర స్పూన్ అయితే కలుపుతున్నాను. ఎందుకంటే మెంతులు అనేది హెయిర్కి పెట్టుకోవచ్చు, చాలా మంచిదని చెప్తారు కదా, అందుకోసం చేయి చూపిస్తున్నాను. ఎందుకంటే నేను పెట్టుకునేటప్పుడే చెయ్యి అనేది బాగా ఎర్రగా పండిందని చూపిస్తున్నాను. నేను పెట్టుకునే హెన్న న్యాచురల్ హెన్న. అంతకుముందు అనూస్ హెన్న అది వాడేదాన్ని, అదైతే సరిగ్గా పండట్లేదని న్యాచురల్ హెన్నా తెచ్చుకొని అదైతే వాడుతున్నాను. ముందు మా అమ్మాయికి పెట్టేసి తర్వాత నేనైతే పెట్టుకుంటున్నాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.